అందరూ సేంద్రీయ వ్యవసాయం అంటున్నారా? అంటే ఏంది సుబ్బయ్య?
ఎవరికి చెప్పనంటే చెప్తా.
చెప్పండిలే చెప్పు.
ఆర్గానిక్ ఫార్మింగ్,
ఇంగ్లీష్లో కాదు, తెలుగులో అర్థమయ్యేలాగా చెప్పు.
సేంద్రీయ వ్యవసాయం.
పురుగుల మందు నోట్లో కొట్టేస్తాను.
సరే సరే, సేంద్రీయ వ్యవసాయం గురించి నాకు కూడా సరిగ్గా తెలుదు.
చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నాం, మన కళ్ళ ముందే చాలా మారిపోయినాయి కదా.
నిజమే రంగయ్య, ఒకప్పుడు మా పక్కింటి అమ్మాయి నన్ను చూసి పక్క పక్క నవ్వుతునింది. ఇప్పుడు అసలు పట్టించుకునేది కూడా.
నేను చెప్పేది ప్రకృతి గురించి, పక్కింటి అమ్మాయి గురించి కాదు. ఈ వ్యవసాయం చేసి నష్టపోతున్నామే గాని రూపాయి లాభం లేదు. అధిక దిగుబడి వచ్చేదానికి ఈ సేంద్రీయ వ్యవసాయం ఏమన్నా ఉపయోగపడినా?
తప్పకుండా ఉపయోగపడుతుంది.
అసలు ఈ సేంద్రీయ వ్యవసాయం అంటే ఏంది?
ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఆవు మూత్రం, పేడ వంటి సహజమైన వాటితో పంట పండించడాన్ని ఆర్గానిక్ ఫార్మింగ్ అంటారు.
ఓహో,
కెమికల్ మందులు వాడడం వల్ల నేల సారవంతాన్ని కోల్పోతుంది, పంట కలుషితమైపోతుంది. ఆ పంట తిన్న ప్రజలు అనేక రకాల వ్యాధులకు గురవుతున్నారు. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం సేంద్రియ వ్యవసాయం.
అధిక దిగుబడులు ఇస్తాయా?
మన తాతల కాలంలో అంతా సేంద్రియ వ్యవసాయమే కదా చేసిందే. అప్పుడు దిగుబడులు ఎక్కువ తక్కువ?
ఎక్కువే.
మరి ఇంకెందుకు సందేహం?
మాకు కూడా సేంద్రీయ వ్యవసాయం చెయ్యాలనే ఉంది.
కానీ మా దగ్గర ఆవులు లేవు. ఆ మందులు ఎలా తయారు చేయాలో, ఎలా వాడాలో కూడా తెలియదు.
దీనికోసమే క్రెండిస్ నేచర్ వేద అనే సంస్థ వారు గుజరాత్లోని గోశాలలోని 30,000 గోవుల దగ్గర నుంచి మూత్రాన్ని సేకరించి ఎన్నో పరిశోధనలు చేసి సముద్రంలో ఆక్సిజన్ని రిలీజ్ చేసే స్పైరులీనా అనే ఆల్గేని యాడ్ చేసి 5 రకాల సేంద్రియ మందులను తయారు చేయడం జరిగింది. నేల సారవంతాన్ని పెంచడం, క్రిమికీటకాలను నాశనం చేయడం, తెగుళ్ల నివారణ, పంట ఆరోగ్యాన్ని కాపాడడం లాంటి ఒక్కో దానికి ఒక్కో మందు రామబాణంలా పనిచేస్తుంది. విత్తనం వేసే దగ్గర నుంచి పంట కోత కోసే వరకు పూర్తి ఒక ఎకరానికి ఖర్చయ్యే మందుల కిట్ని మనం తయారు చేసుకోవాలంటే దాదాపు 25,000 దాకా ఖర్చు అవుతుంది. కానీ మన UNBEATABLECULTURE వ్యూవర్స్ కోసం కేవలం 16,000కే ఇస్తున్నారు. కిట్ కావాలంటే కిట్ కొనుక్కోవచ్చు, లేదా సపరేట్గా ప్రోడక్ట్ని కూడా కొనుక్కోవచ్చు. మీరు పండించే పంటలో పూర్తిగా కాకపోయినా ముందు కొంత భాగానికైనా ఈ సేంద్రియ ఎరువులను కొని వాడండి. మీకు రిజల్ట్స్ కనబడితేనే ఆ తర్వాతే పూర్తి పంటకు కొని వాడండి. మీరు ఈ సేంద్రియ ఎరువుల్ని మన బయోలో ఉన్న వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్లకు కాల్ చేస్తే ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఎలా వాడాలి, కిట్లో ఏమేమి వస్తాయి, ఇంకా ఎలాంటి సందేహాలున్నా వాళ్ళు వివరణ ఇవ్వడంతో పాటు మీ సేంద్రియ ఎరువుల్ని నేరుగా మీ ఇంటికే డోర్ డెలివరీ చేస్తారు. సేంద్రియ వ్యవసాయం రైతుల కోసం, భవిష్యత్తు కోసం, పచ్చని భారతదేశం కోసం.